내일 보안해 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 내일 보 మహామహుని పంచుకుంటే నా రోమాలు దిట్టబడుతున్నాయి ఈరోజు ఇప్పుడు మాట్లాడుతూ చేస్తారు అంత సంతోషంగా ఉంది హిందూ ధర్మాన్ని ఆర్ష ధర్మాన్ని ప్రకటించినటువంటి మొత్తం వ్యక్తి మేన సనాతన ధర్మాన్ని తీసుకురావడానికి ప్రధానటువంటి కారణం ఛతపతి శివాజీ మహారాజు గారు అటువంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకోవటం నిజంగా చాలా సంతోషకరమైన విషయం రోజుకి మన దగ్గరలో ఉన్నటువంటి శ్రీశైలంగానికి వెళ్ళినట్లయితే దేవిని ప్రసన్నం చేసుకొని వీరసేవ ఖ్గాన్ని పొందినటువంటి వ్యక్తి ఈయన ఆ యొక్క కట్గంతోనే ఆయన చాలా విధాలు సాధించాడు మన ఎవరికి సాధ్యం కానీ దాన్ని ఆయన ఒక్కరికే సాధ్యమైంది మహా చాలా యుద్ధాలు జరిగే టైంలో శ్రీశైలం వరకు వచ్చి ఆయన పూర్తిగా ఆ యొక్క సనాతన ధర్మాన్ని పాటిస్తూ యోగిలోకి వెళ్ళిపోయాడు అసలు అందరూ వాళ్ళ వాళ్ళందరూ తను భయపడ్డారు ఇద్దరు జరుగుతుంది ఉన్నాడు అసలు ఏంటి పరిస్థితి మన మిగతా వాళ్ళు వచ్చి మనం ఆక్రమి బయటికి రాల భ్రమరాంబాదేవి ఆయనకు ప్రసన్నమై బహు గురించి దాకా ఆయన ఆయన యొక్క యోగత్వాన్ని ఆపలేదే మాట చెప్పింది ఈ కట్కంతో నువ్వు కనుక యుద్ధం చేసినట్లయితే ఎలుపు నీ ఇంటి ముందు ఉండదు అంతే అని అదే కట్కంతో ఆయన యుద్ధం చేశాడు అటువంటి వ్యక్తి ఈ రోజు మన శివాలయం టీషర్ ఉంది వీరశైవ ఆలయం చిన్న అక్కడ కడ్గం కనపడుతుంది ఈరోజు కూడా అమ్మవారి ఖడ్గం ఉంది అక్కడ వీళ్ళు ఉన్న గొప్పతనం ఏంటంటే చాలా దేశాలు ఈయన యుద్ధం చేసి వాళ్ళు జోడించినా సరే ఇతర మతాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి వాళ్ళు బొట్టు పెట్టుకుంటే అర్హత లేని వాళ్ళకి కూడా చీర జాకెట్ గాజులు ఇచ్చి అమ్మా నా తల్లిగా స్వీకరిస్తున్న మళ్ళీ మీరు స్వీకరించిన మహోన్నత వ్యక్తి మిగతా అందరూ కూడా మనల్ని ఆక్రమిస్తే మన మహిళలు తీసుకుపోయి దురాక్రమించేటువంటి వ్యక్తులైతే ఈయన మాత్రం అటువంటి ఏమీ చేయకుండా హిందూ ధర్మాన్ని పాటిస్తూ మా ధర్మం మాకు ఇదే నేర్పింది ప్రతి మహిళని కూడా తల్లిగా ఉంటవే మాకు నేర్పింది నేర్పి హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ అటువంటి మహావ్యక్తి ఆయన గురించి అవకాశం అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్